ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులరా, మరి మనము ఏదో ఒక నామములో అంటే ఏదో ఒక పేరున మనం ఏం చేస్తామంటే శుభాల్ని తెలియజేసే ఆనవాయితీలోకి మనం వచ్చినాము. ఎందుకనంటే మానవుడు మరొక మానవునికి శుభాన్ని తెలియజేసినంత మాత్రాన అది శుభం కాకపోవచ్చు. కానీ మరి దేవుని యొక్క పేరున మనం శుభాన్ని తెలియజేసినప్పుడు ఖచ్చితంగా వారికి శుభం జరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే మనము ఈ దినము ఎలాంటి వాతావరణంలో మనం ఉన్నామనేది మనం ఒకసారి ఎనాలిసిస్ చేసినట్లయితే అంత్య దినాలు అంటూ ఈ రోజులకి పేరు పెట్టబడినటువంటి ఉంది. అంత్య దినాల్లో ఉన్నాం, కడవరి దినాలు ఉన్నాము. అంతేకాదు మరి అపాయకరమైనటువంటి దినాల్లో కూడా మనం ఉన్నాం ప్రియులరా. ఈ రోజులకు బైబిల్ చెప్తున్నటువంటి లేక బైబిల్ గ్రంథం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటి అని అంటే, దినములు చెడ్డవి. ఇదేంటంటే చెడ్డ దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం, చెడు కాలంలో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం, మోసకరమైనటువంటి వేషధారణ కలిగినటువంటి రోజుల్లో మనమందరము బ్రతుకుతున్నటువంటి వారు ఉన్నాం. ఎవరిని కూడా నమ్మటానికి లేనటువంటి రోజుల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే నమ్మదగినటువంటి వాడు ఎవరంటే దేవుడు మాత్రమే. ఆయన మాత్రమే నమ్మకమైనటువంటి వాడు. ఆయన మాటలు మాత్రమే యథార్థమైనటువంటివి. ఆయన యథార్థవంతుడు, మరి ఆయన నమ్మకమైనటువంటి వాడు, ఆయన మహాపరిశుద్ధుడు. కనుక ఆయన మాట ఇచ్చి నెరవేర్చగలిగినటువంటి వారు. ఆయన మాత్రమే నమ్మదగినటువంటి వాడు. మనం ఎవరమంటే మనము నమ్మదగనటువంటి వారము. మనం ఎవరంటే నమ్మదగినటువంటి వారం. మానవులైనటువంటి వారిని ఎవరిని కూడా ఎవరు కూడా నమ్మలేము. ఎందుకంటే మానవుడు నిమిత్తమాత్రుడండి. మానవుడు ఏమి కూడా మనమందరం అనుకున్నంత నమ్మకస్తుడు కాదు. మానవుడు మట్టిలోంచి తీయబడినటువంటి వాడుకున్నాడు. కనుకనే ఆ మట్టి స్వభావము కలిగినటువంటి వాడు. మట్టి ఎలాగైతే వర్షం వచ్చినప్పుడు మెత్తగా అయిపోవడం, ఎండ వచ్చినప్పుడు మరి గట్టిగా అయిపోవడం, ఇదంతా ఆ యొక్క సహజ లక్షణాన్ని చూస్తుంటాం.
మానవుడు కూడా అంతే, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోతూ ఉంటాడు, కృంగుదల వచ్చినప్పుడు మరి కృంగిపోతూ ఉంటాడు. దేవుడు కూడా ఈ యొక్క మానవునితో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఏలైనగా నేల నుండి నీవు తీయబడితివి. మానవుడు ఎక్కడి నుంచి తీయబడినాడంటే నేలలోంచి, నేల మంటిలోంచి తీయబడినాడు. అందుకని నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అంటూ ఆ భగవంతుడు మొదటి మానవునితో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఆయన మన్నే, మానవుడు మన్నే కనుకని మట్టిలో ఏం చేస్తాడంటే కలిసిపోయేవాడుగా ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక దేవుడు మానవుని ఎలా తయారు చేసినాడు అనంటే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి, నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదినాడు. అప్పుడు మానవుడు జీవాత్మ ఆయను అని మనం చూస్తున్నాం. కనుక మట్టిలోంచి తీయబడినటువంటి వాడు, మట్టి స్వభావము కలిగినటువంటి వాడు. కనుక మానవుని అంటే మనల్ని మనము నమ్ముకోలేము, మన మీద మనకే గ్యారంటీ లేదు. అంతేకాదు భక్తుడు అంటాడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుడుతున్నావి అంటున్నాడు. అంటే ఆ మానవుణ్ణి దేవుడే కలగజేసినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు మరొక సంగతి చెప్తాడు, నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రముగా నిర్మింపబడిన నాడు. దేవుడు మనల్ని విచిత్రంగా నిర్మించినటువంటి వాడు ఉన్నాడంట. మరి మానవునికి కలిగిన ఎముకలు కూడా ఆయనకి మరుగై ఉండలేదు అని రాయబడినటువంటిది ఉంది. అంటే ఆయన దేవుడు సమస్తాన్ని చూస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి ఇలాగన మానవుడు ఇంత బలహీనుడు కనుకనే మానవుని దేవుడు ఏం చేస్తున్నాడంటే బలహీనమైనటువంటి మానవుని మహిమకరమైనటువంటి వ్యక్తిగా ఆయన చేసినటువంటి వాడుకున్నాడు. మొట్టమొదట మహిమకరమైనటువంటి వ్యక్తి. ఎందుకంటే దేవుడు తన పోలికలో తన స్వరూపంలో మానవం చేసినాడు కనుక దేవుడు ఎలాగైతే మహిమ కలిగినటువంటి వాడు, దేవుడు ఎలాగైతే అద్భుతాలని జరిగించగలిగినటువంటి వాడు, దేవుడు ఎలాగైతే మరి సమస్త జ్ఞానానికి మూలమై ఉన్నాడు, అలాగా మానవుని కూడా అంత అద్భుతమైనటువంటి వ్యక్తిగా చేసి దేవుడు అంటాడు, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమి నిండించి విస్తరించి దాన్ని ఏం చేయండి, లోబర్చుకోండి అని చెప్పినారు. నువ్వు దాని అంతటిని కూడా ఏలాలి, ఏలుబడి చేయాలని కూడా దేవుడు మాట్లాడినటువంటి వాడుకున్నాడు. మరి వారి చుట్టూ దైవికమైనటువంటి మహిమ ఉండటం మనం చూస్తున్నాం. ఇంతటి మానవుడు ఎప్పుడైతే ఆ దేవుని మాటను అంగీకరించక సాతాను మాటకు లోబడిపోయినాడో తన ప్రభావాన్నంతా కోల్పోయి మామూలు గమనించినట్లయితే పాప సంబంధమైనటువంటి వ్యక్తిగా, అంటే మహిమ లేనటువంటి వ్యక్తిగా చేయబడినటువంటి వాడుకున్నాడు. మరి ఇలాంటి వ్యక్తి ఇక్కడ చివరికి ఎలాగైపోయినాడంటే నమ్మదగనటువంటి వాడైనాడు. మానవుల్ని మనము నమ్మలేము. అయితే ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. దేవుడైతే నమ్మదగినటువంటి వాడు. ఆయన తన స్వభావానికి విరోధంగా ఏది కూడా మరి చెయ్యడు అని దేవుని వాక్యం చూస్తున్నాం. దేవునికి ఒక సిస్టమ్ ఉంది, ఒక స్వభావం ఉంది. దానికి విరోధంగా ఆయన ఇంకోటి చేయడు. అంటే అది ఎలా జరిగిపోయిందో నాకు తెలియదు అని అనగలిగినటువంటి వాడు కాదండి. కనుకనే ఇక్కడ మానవుని జీవితాన్ని మనం ఆలోచన చేసినట్లయితే అపాయకరమైనటువంటి పరిస్థితుల్లో మానవుడు ఉన్నాడు. ఎందుకు మానవునికి ఇంత అపాయకరమైనటువంటి కాలాలు వచ్చినాయంటే టైం బాగోలేదని అనుకుంటూ ఉంటాం. అంత బాగోలేని టైం ఎందుకు వచ్చింది అని అంటే మనుషులు స్వార్థప్రియులు అయిపోయినారు. ఎవరంటే స్వార్థప్రియులు, ధనాపేక్షలు అయిపోయినారు, బింకంగా ఉండేవారు, అహంకారులు, మరి దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, మరి అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారు వలె కనిపిస్తూ దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారుగా మానవులు అయిపోయినారు. కనుకనే ఈ the times all are the dangerous, అవి చాలా అపాయకరమైనటువంటి ఆ రోజుల్లో మనం ఉన్నటువంటి వారు. ఎక్కడ చూసినా కానీ అలాంటి వాతావరణమే చూస్తున్నాము. ఒక పొలిటికల్గా చూసుకున్నా, సామాజికంగా చూసుకున్నా మనకందరు కూడా అలాంటి పరిస్థితులే ఎదురవుతున్నటువంటివి ఉన్నాయి. ఎందుకు కారణం ఏంటి అని అంటే ఒక మాట మనం చూస్తూ ఉంటాము. కోటేశ్వరరావు తన్నీరు, ప్రైజ్ లార్డ్ సార్, మీకు వందనాలు. ఖచ్చితంగా దేవుడు మీకు జాబ్ని ఇవ్వగలిగినటువంటి వాడు. ఎందుకంటే మనమైతే నమ్మదగినటువంటి వారం కాదు, కానీ ఆయన అయితే నమ్మదగినటువంటి వాడు. కనుక ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏది కూడా చేయడు. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా జాబ్ను దేవుడు ఇవ్వటానికి మరి సిద్ధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంటే ఇన్ his own time, తన యొక్క సొంత సమయంలో ఖచ్చితంగా మీకు జాబ్ని ఆయన అనుగ్రహిస్తాడు. కనుక వెయిట్ అండ్ సీ, ఆయన కొరకు కనిపెట్టుకుని మనం ఉండవలసినటువంటి అవసరత ఉంది. ఇక్కడ మనం చూస్తుంటాం ఈ రోజున ఇలాంటి అపాయకరమైనటువంటి కాలంలో మానవ జాతి పడిపోవటానికి కారణం ఏంటంటే ఒకే ఒక మాట మనం చూస్తున్నటువంటి వారు ఏమిటంటే మరి అంధకార సంబంధులకు లోకనాథులంట. లోకంలో ఉన్నటువంటి ఆ నాథుడు అంటే ఆ దేవుళ్ళు అనబడినటువంటి వారు కూడా ఎవరంటే అంధకార సంబంధమైనటువంటి వారు. అంతేకాదు మరి అధికారులు, మరి ప్రధానులు, ఇంకా మనం ఎవరిని చూసినా లోకనాథులు, వీళ్ళందరూ కూడా ఎవరంటే అంధకార సంబంధమైనటువంటి వారు, ఆకాశ మండలం అందున్న దురాత్మల సమూహానికి సంబంధించినటువంటి వారు. కనుకనే ఇక్కడ గమనించినట్లయితే వాడు మానవులను ఏం చేస్తున్నాడంటే గుచ్చి లాగుతున్నాడని కిందటి దినాల్లో మనం నేర్చుకున్నాం. అంటే అక్రమానికి ప్రేరేపిస్తున్నాడని మనం నేర్చుకున్నాం. కనుకనే అక్రమం అనేది విస్తరించేసింది. బైబిల్ చెప్తుంది అనేకుల్లో అక్రమం విస్తరించుట చేత ప్రేమ చల్లారును అని రాయబడింది. కనుక ప్రేమ అనేది లేదు, దయ అనేది లేదు. ఇప్పుడు ఒకసారి మనము మన టాపిక్లోనికి మనం వెళితే రాహుల్ గాంధీ గారి యొక్క ప్రజెంటేషన్ 2-3 డేస్ నుంచి సంచలనాన్ని కలిగిస్తూ ఉన్నటువంటిది ఉంది. సామాన్యమైనటువంటి మానవులకు కూడా మరి ఇది నిజమే కదా అని అనిపిస్తూ ఉంటుంది. నిజమేనంటారా అంటూ కొన్నిసార్లు మనకి అనిపిస్తూ ఉంటుంది. ఏమో చెప్పలేం, అయితే ఉండొచ్చేమో అని మానవుడు అంటాడు. లేదు కాదు కాదు అని కొన్నిసార్లు మనం అంటూ ఉంటాం. ఒకవేళ మనం ఆంధ్రప్రదేశ్ని మనం గమనించినట్లయితే 155 సీట్లు సంపాదించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గమనించినట్లయితే మరి 11 సీట్లకి పరిమితం అయిపోయినటువంటిది ఉంది. ఒకవేళ ఎంత యాంటీ కాంపెన్సీ ఉన్నప్పుడు కూడా గమనించినట్లు అంతగా అయిపోతుందా అని మనకి ప్రతి సాటి మానవుడికి సందేహం అనేది వస్తూ ఉంటుంది. అయితే చాలా పర్యాయాలు ఎనాలిస్టులు అందరూ కూడా చెప్పినట్లుగా మొట్టమొదటైతే గెలుస్తారు అని చెప్పినారు, కనీసము మెజారిటీ అన్నా వస్తుంది అని అనుకున్నారు. ఒకవేళ ఓడిపోయినా అంతగా కాకుండా కనీసం ఒక 50 సీట్లైనా రావచ్చేమో అని అనుకున్నారు. కానీ ఘోరంగా మనం గమనించినట్లయితే 11 సీట్స్కి దిగిపోయిందంటే ఎంత భయానకమైనటువంటి వాతావరణాలు ఉన్నాయి. మరి వాళ్ళకు వచ్చినటువంటి ఎంపీ సీట్స్లో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేస్ గెలవలేకపోయినటువంటి వారు ఉన్నారు. అంటే అంత అవేర్నెస్ భారత ప్రజల్లో ఉందా అంటే లేదని చెప్పచ్చు. ముఖ్యంగా జమిలీ ఎలక్షన్స్లో జరిగే సంగతి ఏంటంటే ఎంపీ సీట్లో ఫలానా వాళ్ళకి ఓటేయాలి, ఎమ్మెల్యే సీట్లో ఫలానా పార్టీ వాళ్ళకి ఓటేయాలి అనే గ్రహింపు సహజంగా ఎక్కువ శాతం పల్లెటూరులో ఉన్నటువంటి వారికి అదంతా అర్థం కాదండి. జమిలీ ఎలక్షన్లో వారికి తెలిసేది ఏంటంటే ఓన్లీ వన్ థింగ్, రెండు ఓట్లు ఉన్నాయి, ఎవరికి ఏమంటావు చెప్పు, ఫ్లవర్కి ఏమంటావా, చేతికి ఏమంటావా, సైకిల్కి ఏమంటావా, గ్లాస్కి ఏమంటావా, లేకపోతే ఇంకో దానికి ఏమంటావా. అంతేగాని అదేమో ఎంపీ సీటు, ఇది ఎమ్మెల్యే సీటు, ఇది ఎమ్మెల్యే సీటు, అది ఎంపీ సీటు, ఎమ్మెల్యేకేమో సైకిల్కి, ఎంపీకేమో గ్లాస్కి, ఇవన్నీ చెప్తే వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కాదండి. ఇప్పటికి కూడా స్వతంత్ర భారతావనిలో అర్థం కానటువంటి సంగతి. ఎందుకంటే ఎక్కువ మంది ఇల్లిటరల్ అంటే చదువు లేనటువంటి వారు, నిరక్షరాస్యతలు అని మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఈ జమిలీ ఎలక్షన్లో ఏదో పార్టీకి ఏమవుతుందంటే ఫేవర్ అయిపోతూ ఉంటుంది ఖచ్చితంగా, లోకల్ పార్టీస్ కానీ లేకపోతే నేషనల్ పార్టీస్ కానీ ఏదైనా ఒకటి కూడా. కానీ ఇక్కడ గమనిస్తే మరి ఆ వైఎస్ఆర్ పార్టీ అధినేత కూడా చెప్పినాడు, ఏదో జరిగింది కానీ మన దగ్గర ప్రూఫ్స్ లేవన్నారు. కానీ ఇక్కడ చూస్తే మహదేవ్పూర్ ఎలక్షన్లో మరి అసెంబ్లీ కాన్స్టిట్యూంట్ అది బెంగళూరు దగ్గర, అక్కడ గమనించినట్లయితే వారు మాన్యువల్గా ఆలోచన చేసినప్పుడు మరి ఎన్నో లోపాలు బయట కనిపించినట్టుగా చూస్తున్నాము. అయినప్పుడు కూడా అవి ఎంతవరకు వాస్తవము ఎంతవరకు అవాస్తవము అనేది ఈసీ మాత్రమే, అంటే ఎలక్షన్ కమిషన్ మాత్రమే ఎవాల్వ్ చేయవలసినటువంటి అవసరత ఉంది. ఎందుకంటే మానవ జ్ఞానంతో ప్రతి ఒక్కరు కూడా ఎనాలిసిస్ చేయొచ్చు, కానీ అవతల పక్షంలో ఉన్నటువంటి ఈసీ కూడా వాటిలో ఏం చేయాలంటే దృఢీకరించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. అయితే వన్ థింగ్, ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి పెద్ద సవాల్ ఏంటంటే, మనం చాలా పర్యాయాలు విన్నాం ఏంటంటే ఒకే రూమ్లో 80 మంది ఉన్నారు, మరొక రూమ్లో 40 మంది అట్లా ఉన్నారు, ఒకే రూమ్ అడ్రస్ మీద ఇంతమంది ఉన్నారు అన్నప్పుడు ఆ ఇంటి యజమాని, మహదేవపుర ప్రాంతంలో ఉన్నటువంటి ఇంటి యజమాను జయరాం రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆయన ఏం మాట్లాడినాడంటే, రాహుల్ గాంధీ కన్ఫ్యూజ్ అయిపోయినాడేమో అని అంటున్నాడు. అంటే ఒకవేళ ఆయన వెర్షన్ ఆయన చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు, కానీ భారతావని మాత్రం కన్ఫ్యూజ్ కాకుండా ఉండవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. ఆయన ఏమంటున్నారు అంటే, రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి సంగతి చూస్తే ఆయన ఖచ్చితంగా జయరాం రెడ్డి గారు అంటున్నారు, నేను ఎవరినంటే ఒక కాంగ్రెస్ లీడర్ని, నేను అందరికీ కూడా తెలిసినటువంటి వాడిని నేను. అయితే రాహుల్ గాంధీ మరి కన్ఫ్యూజ్ అయి ఉంటాడేమో అని ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. రాహుల్ గాంధీ గారు మాట్లాడిన మాట ఏంటంటే, 80 మంది ఆ ఓటర్స్ ఐడి కార్డు చూస్తే వాళ్ళ యొక్క రెసిడెన్స్ అంతా కూడా 120 స్క్వేర్ ఫుట్స్ కలిగినటువంటి సింగిల్ రూమ్లో బెంగళూరు మహాదేవపూర్ ఏరియాలో వాళ్ళంతా ఉన్నట్లుగా, మరి ఏప్రిల్ మే లోక్సభ ఎలక్షన్స్లో మరి వారు అక్కడ ఉన్నట్టుగా అదంతా చూస్తున్నాము. అయితే దీని అంతటిని కూడా ఆ రూమ్ హౌస్ ఓనర్ అయినటువంటి జయరాం రెడ్డి అయితే త్రోసిపుచ్చేసినటువంటి వాడుకున్నాడు. అదేం కాదని చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆయన జయరాం రెడ్డి గారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారు కన్ఫ్యూజ్ అయిపోయి ఉంటాడు, ఎందుకంటే ఆయన రాజకీయపరమైనటువంటి ఎఫిలియేషన్స్లో ఆయన ఉన్నాడు కనుక ఆయన ఏం చేస్తున్నాడంటే బీజేపీతో ఆ లింక్ ఉండొచ్చేమని అనుకుంటున్నారు అంటూ ఆ రూమ్ ఓనర్ ఏమంటున్నాడంటే, అక్కడ గమనించినట్లయితే ఆ రూమ్స్లో ఉన్నటువంటి వారందరూ కూడా వలస కార్మికులు అని మాట్లాడుతున్నారు. వాళ్ళు యాక్చువల్గా ఏం చేస్తారంటే ఒక సంవత్సరంలో 6 నెలలు మాత్రమే అక్కడ ఉంటూ ఉంటారు. ఆ టైంలో వాళ్ళు ఏం చేసి ఉండొచ్చు అంటే ఓటర్ ఐడి కార్డ్స్ని మరి ఈ యొక్క రెంట్ అగ్రిమెంట్ మీద వారు ఎంటర్ చేయించుకోవచ్చు. మరి తర్వాత వాళ్ళు అక్కడి నుంచి రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు కూడా ఆ యొక్క కార్డ్స్ని ఏం చేస్తున్నారంటే వాళ్ళు అదే అడ్రస్ మీద వాళ్ళు వాడుతూ ఉండొచ్చు అంటూ మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదు మరి మా సహోదరుడు కూడా రెంట్ అగ్రిమెంట్ని వాట్సాప్ గ్రూప్లో పెట్టాడు అంటున్నారు. మరి అప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళు వాటర్ ఐడి కార్డు కూడా అదే అడ్రస్కి ఉంది అంటూ ఆయన మాట్లాడేది ఏంటంటే, 6 నెలలు ఒక సంవత్సరంలో 6 నెలలు ఉంటారు. మరి తర్వాత వారికి ఇంకా వారికి కూలీ అధికంగా వచ్చిన చోటికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాగూ ఆయన ఏం చేస్తున్నాడంటే తన మీద మరి ఉన్నటువంటి ఒత్తిడి మూలంగా ఆయన అలా చెప్తున్నాడు, లేకపోతే మరి ఎలా మాట్లాడుతున్నారు అనేది మనకి స్పష్టంగా అర్థం కానటువంటి సంగతి. అయితే ఒక్క సంగతి మాత్రము గమనించవలసినటువంటి అవసరత ఏంటనంటే, ఒకవేళ ఆయన చెప్పినట్లుగా 6 నెలలకి ఒక్కళ్ళు అనుకుంటే 80 మందిని చూస్తే డే ఫ్రెండ్స్ సంవత్సరానికి ఇద్దరు అనుకుంటే 40 years అని మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. మరి 40 సంవత్సరాలు టైం స్పాన్ కావాలి కదా. కనుక ఆయన ఏం చెప్తున్నారంటే ఆయన యొక్క ఒపీనియన్ మాత్రం చెప్పినటువంటి వారు ఉన్నారు. మరి ఆ మైగ్రేట్ వర్కర్స్ అంతా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాటర్ ఐడి కార్డు వాళ్ళకి లేవు, అయితే వాళ్ళు ఈ యొక్క అడ్రస్లో వారు చేసుకున్నారు. మరి వాళ్ళు ఇప్పుడు గమనించినట్లయితే వాళ్ళు ఏం చేయట్లేదంటే దాన్ని ఆ ఓటింగ్కి వాళ్ళు వాడతా లేదని కూడా చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ కూడా పర్మనెంట్గా లేరు అని ఆయన చెప్తున్నారు. మరొకసారి ఆయన మాట్లాడేది ఏంటంటే వాళ్ళు ఒక 6 నెలలు ఉంటారు, వెళ్ళిపోతారు, అది కేవలం ఏంటంటే ఒక ప్రూఫ్గా అడ్రస్ని తీసుకున్నారు అంతే అంటూ ఆయన మాట్లాడినటువంటి వారు ఉన్నారు. మరి ఇప్పుడు రూమ్ రెంట్ ఎంత ఉన్నది, రూమ్ అద్దె ఉన్నదంటే ఒక బెంగాలీ వర్కరు 5,000 నెలకు 5,000కి వాళ్ళు ఉంటున్నారని మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే చాలా పర్యాలు ఈ యొక్క రాహుల్ గాంధీ గారు మరి ఇలాగా మీ రూమ్ మీద ఇలాంటి క్లెయిమ్ చేస్తున్నారు కదా అని అంటే, మరి నీ ఆ రూమ్ వాళ్ళకి మీకు బీజేపీకి ఏమైనా కమ్యూనికేషన్ ఉన్నదంటే అని అంటున్నారు. లేదు లేదు, నేను ఖచ్చితంగా ఎవరినంటే నేను కాంగ్రెస్ వర్కర్ని జయరామరెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి వారు ఉన్నారు. అందరూ కూడా తెలుసు నేను కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నాను అని కూడా ఆయన ఎన్నో విధాలుగా మాట్లాడుతున్నారు. దీంట్లో రాజకీయపరమైనటువంటి కుట్రకోణం ఏమీ లేదని కూడా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ ప్రియులారా, ఇలాంటి పరిస్థితుల్లో మనము గమనించవలసింది ఏంటంటే మరి ఏది సత్యము అని గమనించవలసినటువంటి వారు ఉన్నాం. అంతేకాదు, ఇక్కడ గమనించినట్లయితే ఆ యొక్క లోక్సభ ఎలక్షన్లో మహాదేవ్పూరు అలాగే మిగిలిన అన్నిటిలో కూడా గమనించినట్లయితే కాంగ్రెస్ వాళ్ళకి 1.02 2 లక్షల 1.02 లక్షల ఓట్లు వచ్చినాయి. మరి వాళ్ళు ఓడిపోయినారు. అంతేకాదు, మరి central Lok Sabha seat Bengaluru central Lok Sabha seat ఎవరికి వచ్చిందంటే బీజేపీకి వచ్చింది. అది 32,707 ఓట్లతో వాళ్ళు గెలిచినారని చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఈ క్రిటిసిజం అనేది మనం గమనిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. రకరకాలైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే ఇక్కడ గమనించినట్లయితే రాహుల్ గాంధీ గారు అయితే మరి మొత్తం అన్నీ కూడా అక్కడ క్లియర్గా పెట్టినటువంటి వారు ఉన్నారు. అంటే మోసము ఎక్కడ చూసినా కూడా మోసం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మోసకరమైనటువంటి వాతావరణాన్ని మనం చూస్తున్నటువంటి వారు, ఫ్రాడ్ అనేది చూస్తున్నటువంటి వారు ఉన్నాం. మరి తద్వారా దేశం యొక్క పునాదులకు దెబ్బ తగిలే పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కానీ ప్రియులారా, ఈ మోసాన్ని సార్వజనికంగా మనం అందరం కూడా ఏం చేయాలంటే గ్రహించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. సరే, మరి ఇప్పుడు EC, what is next EC అంటే వారు చెప్పవలసింది ఏంటంటే ఒకే ఒకటి, మనము ఆ పారదర్శకమైనటువంటి పరిపాలనను మేము అందిస్తామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలంటే నిర్ద్వందంగా ఏం చేయాలంటే త్రోసిపుచ్చాలి దాని అంతటిని. రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి అలిగేషన్ అంతా కూడా ఫ్రాడ్, దాంట్లో ఏమాత్రం కూడా సత్యం లేదు, కావాలంటే మేము ప్రూవ్ చేస్తాము అని వాళ్ళు మాట్లాడటలే, వాళ్ళు వేరే రీతిగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఇక్కడ గమనించినట్లయితే ఎలక్షన్ కమిషనర్ని మనం చూస్తే టిఎన్ శేషన్ అని ఆయన ఎలక్షన్ కమిషనర్గా ఉన్నప్పుడు మరి ఎన్నో సంగతులు మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అదే ఇక్కడ గమనిస్తే మన జీవితాల్లో మనం కూడా గమనించాలి, శత్రువు ఇలాగున మనుషులను ఒక కన్ఫ్యూజన్లోనికి తీసుకెళ్ళిపోయేవారుగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. కనుక ఏది ఏమైనప్పుడు కూడా అంగట్లో మోసం ఉంది అని చెప్పిన రీతిగా మరి సమాజంలో ఎన్నో మోసాలు, ఆ మోసాల్లో మరి ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నటువంటి, అది ఏ పార్టీ పరిపాలనలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి వాటిని అన్నిటినీ కూడా మనము ఎదుర్కోవాల్సినటువంటి వారు దొంగ ఓట్లు వేసేవాళ్ళు ఉంటారు, మరి ఫేక్ ఓట్లు ఉంటాయి, చనిపోయినటువంటి వారు ఉంటాయి. వాటన్నిటిని కూడా క్లారిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పట్లో ఏమైందంటే టెక్నాలజీ పెరిగిపోయింది కనుక రకరకాలైనటువంటి పరిస్థితులు, ఇంకా ఘోరాలు నేరాలు ఎక్కువ అవుతున్నట్లుగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. కనుక ఈ రోజున మనము ఈ విషయాల్ని గుర్తించాలండి. ఏ విషయాలని అని అంటే ఏది సత్యము, what is the truth. చాలా పర్యాలు మనం అనుకుంటూ ఉంటాము, మరి మనం నిజంగా సత్యవంతులుగా జీవిస్తున్నా కానీ సత్యాన్ని అసత్యంగా మార్చివేసే రోజులు ఉన్నాం, అసత్యాన్ని మరి సత్యంగా చూపించే రోజుల్లో కూడా మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఏది ఏమైనప్పుడు కూడా మరి దేవుడైతే న్యాయవంతుడు, మరి ఆయన సమస్తాన్ని కూడా మరి మేలు కలిగేటి సమస్తాన్ని కూడా చేయగలిగినటువంటి వాడు. ప్రతి ఒక్కరి యొక్క మరి చీకటిని కూడా ఆయన వెలుపలికి తీసుకురాగలిగినటువంటి వాడని మనమందరం కూడా గుర్తించాలి. కనుక జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మన వెంటనే నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరము లేనే లేదండి. మరి లేకపోతే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఎన్నో రెవల్యూషన్స్ను మనం చూస్తున్నాం. ప్రతిదీ కూడా మనము నమ్మవలసినటువంటి అవసరత లేదు. ప్రతి సంగతి ఒకవేళ అది రాహుల్ గాంధీ గారు చెప్పినా, ఎలక్షన్ కమిషన్ చెప్పినా, ఇంకొకటి చెప్పినా, ప్రతి విషయాన్ని కూడా భారతీయులమైనటువంటి మనమంతా గుడ్డిగా నమ్మవలసినటువంటి అవసరం లేదనేదే నేను చెప్పదలుచుకున్నటువంటి సంగతులు. అయితే ఈ రోజుల్లో ఏమవుతుందంటే గుడ్డిగా నమ్మేస్తున్నాం, ప్రతి సంగతిని కూడా గుడ్డిగా నమ్ముతున్నటువంటి వారు ఉన్నాం. కనుక ఇక్కడ చూస్తే ప్రియులరా, మన జీవితాల్లో మనం గుడ్డిగా నమ్మకుండా మనము ఏది సత్యము అనేది గమనించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. కనుక అలాంటి అవేర్నెస్లోని మనం అందరము రావాలనేదే మరి భారతీయుల పక్షంగా నేను కోరేది. వాయిస్ మారిందిరా బాబు.